అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. ఆ అమ్మవారి ఆశీస్సులు మీకు ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీ మాత్రే నమః. ఇవాళ నవరాత్రుల్లో మొట్టమొదటి రోజు కాబట్టి ఇవాళ నేను వచ్చి బాల త్రిపుర సుందరి అమ్మవారిని ఆరాధించనమాట. ఇవాళ ప్రత్యేకంగా కుమారి పూజ కూడా చేశానండి. సాయంత్రము చిన్న బాల త్రిపుర సుందరి మా ఇంటికి వచ్చింది. చివరి వరకు చూడండి, మా బాల త్రిపుర సుందరి ఎలా ఉందా అనేది కూడా కమెంట్ చేయండి. సో మా బాల త్రిపుర సుందరికి బూందీ లడ్డు అంటే ఇష్టం అంటే నా చేత్తో ఫస్ట్ టైం అండి బూందీ లడ్డు చేయడము. చాలా బాగుంది అన్నారు, బాగా వచ్చింది. సో మొత్తానికైతే బాల త్రిపుర సుందరికి ప్రసాదాలు అలాగే పీఠం వేసి రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. చాలా చక్కగా అండి, ఏ అల్లరి ఏమి చేయకుండా ఎంత బాగా అన్నీ పెట్టించుకుందో, అన్ని ప్రసాదాలు కూడా చక్కగా అడిగి మరీ తిన్నది. అయితే ఈ కుమారి పూజ అనేది ఈ నవరాత్రుల్లో ప్రత్యేకంగా చేస్తే చాలా చాలా మంచిదండి. సో ఈ నైన్ డేస్ చక్కగా రెండు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల లోపు పిల్లల్ని పిలిచి ఇలాగ చక్కగా వాళ్ళని ఆహ్వానించుకొని చక్కగా పూజ ఇలా పారాణి పెట్టుకొని పూలు పెట్టి అలంకరించుకొని సాక్షాత్ ఆ బాల త్రిపుర సుందరి ఆ అమ్మవారు వచ్చినట్టు మన మనసులో తలుచుకుంటూ పూజ చేసుకోవాలండి. సో దీనికి చేసే ముందు కొన్ని మంత్రాలు ఉంటాయి. మీరు నండూరి శ్రీనివాస్ గారిని ఫాలో అవుతే ఆయన చాలా క్లియర్గా చెప్తారు. నేనైతే నవరాత్రుల్లో మొదటి రోజు అలాగే చివరి రోజు తొమ్మిదో రోజు నేనైతే ఇలాగ కుమారి పూజ అయితే చేసుకుందామని అనుకున్నానండి. వీడియో లెంది అయిపోయిందని చెప్పి నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. అసలు ఎంత చక్కగా కూర్చొని ఎంత బాగా చేయించుకుందంటే ఇంకా నేను చక్కగా అడిగి మరీ తినిపించుకుందండి చివర. నేనైతే వీడియో అన్నీ తీయలేదు, కానీ మీకోసం అనేది ఈ చిన్ని బాల త్రిపుర సుందరి ఒకసారి చూపిద్దామని చెప్పి చిన్న చిన్న బిట్లు అయితే తీసినవి అయితే మీకు షేర్ చేస్తున్నాను. చాలా బాగా అనిపించింది అన్నమాట. బ్లెస్సింగ్స్ కూడా ఇచ్చింది ఆ అమ్మవారు. సో ఆ అమ్మవారి ఆశీస్సులు మీకు కూడా ఉండాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి నవరాత్రుల శుభాకాంక్షలు అండి. వీడియో చివరి వరకు చూసేయండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.